ఇదొక్క పిండి ప్రిపేర్ చేసుకున్నారంటే కనీసం ఏడెనిమిది రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే రోజుకొక రకంలాగా వారానికి సరిపడా రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. పైగా ఆరోగ్యం కూడా చాలా మంచివి, స్పెషల్లీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. మరి ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేసి ఈ వీడియోలో డీటెయిల్గా షేర్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఏదైనా ఒక కప్పు కొలతతో ఒక కప్పు మినపగుళ్ళు, అరకప్పు నల్ల శనగలు, పావు కప్పు సగ్గుబియ్యం వేసుకొని మూడు కప్పుల రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యం వేసుకుంటేనే బాగుంటుంది. లేవు రేషన్ బియ్యం అనుకుంటే వాటి ప్లేస్లో ఇంకా మీరు నార్మల్గా ఏ బియ్యం యూజ్ చేస్తారో ఆ బియ్యం అయితే వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టీ స్పూను మెంతులు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని నీళ్లు వేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు బాగా చక్కగా కడుక్కోవాలండి. రేషన్